రిలేషన్షిప్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా నీలో ఏ పార్ట్ ఆఫ్ the child నువ్వు క్లీన్ చేసుకోవాలో రిలేషన్షిప్స్ చెప్తాయి. నీ బాడీలో భయం ఉంటే, రూట్స్లో భయం ఉంటే మోకాళ్ళ నొప్పులు, బ్లడ్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి. బాడీ విధంగా కర్మ క్లీన్ చేసుకుంటాం. అదే రిలేషన్షిప్స్లో ఏమొస్తాయి? ఆ వ్యక్తిని చూస్తే భయం, వర్రీ, ఆ వ్యక్తి అడిక్షన్స్కి వెళ్ళాడా? దేన్ని ఏ మెమరీని నువ్వు క్లీన్ చేసుకోవాలో, ఏ చైల్డ్ని క్లీన్ చేసుకోవాలో ఆ రిలేషన్షిప్ అది చూపిస్తుంది. ఏ ఆర్కిటైప్ని నేను క్లీన్ చేసుకోవాలి? చిన్నప్పుడు ఏం చూసింది? భయం చూసిందా? నాన్నంటే భయం చూసిందా? ఇప్పుడు నువ్వు హస్బెండ్ అంటే భయం చూస్తావు, లేకపోతే నీ కొడుకు అంటే భయం చూస్తావు. అమ్మంటే భయం చూసిందా? మదర్ రోల్లో భయం చూసిందా? ఇప్పుడు నీ పిల్లలంటే భయపడుతుంటావు, పిల్లలు నీ మాట వినట్లేదని వరి అవుతుంటావు. ఏ ఆర్కిటైప్ని నువ్వు క్లీన్ చేయాలి? విక్టిమ్గా ఉన్నావా చిన్నప్పుడు? చైల్డ్గా ఉన్నావా? నాకేం రాదు అనుకున్నావా? మూడు ఆర్కిటైప్స్తోనే మన లైఫ్ ముడిపడి ఉంటుంది.